విద్యార్థులు పండుగ చేసుకునే వార్త ఇది. మరోసారి వరుస సెలవులు రాబోతున్నాయి. విద్యార్థులు సెప్టెంబర్ నెలలో సెలవులు బాగానే వస్తుండగా ఇప్పుడు మరో మూడు రోజులు హాలిడేస్ జత కాబోతున్నాయి. సెప్టెంబర్ పదిహేడవ తేదీన సెలవుల రోజుగా ప్రకటించి తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆ రోజు మిలాద్ ఉన్ నబీ, గణేష్ నిమజ్జనం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం సెలవు ప్రకటించింది. అదేవిధంగా సెప్టెంబర్ పద్నాలుగు రెండో శనివారం ఉన్న నేపథ్యంలో ఆ రోజు వర్కింగ్ డేగా తీసుకొని అందుకు గాను సెప్టెంబర్ పదహారవ తేదీ సెలవు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుందంట. వినాయక నిమజ్జనాలు ఉన్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నారంట. మరోవైపు సెప్టెంబర్ పదిహేను ఆదివారం హాలిడే ఉంది. ఇప్పుడు సెప్టెంబర్ పదహారవ తేదీ, సెప్టెంబర్ పదిహేడవ తేదీ కూడా సెలవులు వస్తున్నాయి కాబట్టి మరోసారి విద్యార్థులకు వరుసగా మూడు రోజులు సెలవులు రాబోతున్నాయి. ఇప్పటికే సెప్టెంబర్ నెలలో చాలా స్కూల్ హాలిడేస్ వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కురిసిన భారీ వర్షాలు పలు జిల్లాల్లో కొన్ని రోజులు సెలవులు ఇచ్చారు. అదేవిధంగా వినాయక చతుర్థి పండుగల నేపథ్యంలో సెలవులు వచ్చాయి. సెప్టెంబర్ నెలలో ఇంకా ఉన్న సెలవుల వివరాలు చూస్తే ఇరవై రెండవ తేదీ ఆదివారం సెలవు. అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నాలుగో శనివారం కొన్ని స్కూళ్లకు సెలవులు ఉంది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ కూడా ఆదివారం వస్తుంది కాబట్టి అది కూడా అందరికీ సెలవు రోజే.